శ్రీ గురుభ్యో నమః. దేవా, రుక్మిణీదేవి యొక్క వివాహ సమయమున తమను ఎదుర్కొన్న యాదవుల సైన్యము సాల్వరాజును జయించెను. పరాభవాగ్నిచే మండిపడుచున్న సాల్వుడు గొప్ప మాయావి. అతడు పరమశివుని మెప్పించి సౌభమను విమానమును పొందెను. నీవు రాజసూయయాగమునకై ఇంద్రప్రస్థమునకు వెళ్ళినప్పుడు అతడు ద్వారకా నగరమును ముట్టడించెను. ఇరవై ఏడు దినములు జరిగిన ఆ యుద్ధమున ప్రద్యుమ్నుడు తన భటులందరితో ఎదుర్కొని మహాబలవంతుడైన ద్యుమంతుడను అతని సాల్వుని మంత్రిని సంహరించెను. ప్రభు, సాల్వరాజు యొక్క సైన్యము చాలా వరకు నశించి ఉండెను. ఇంతలో నీవు బలరామునితో కూడి అచ్చటికి వచ్చి అతని సైన్యమును చీల్చి చెండాడితివి. ఆ సాల్వని గదాప్రహారమునకు నీ చేతిలోని ధనుస్సు సాంగము జారి క్రింద పడెను. నీ ముందే అతడు తన మాయచే ఒక వసుదేవుని కల్పించి అతనిని సంహరించెను. ఒక క్షణకాలం పాటు నీవు అతని మాయను గుర్తింపలేకపోయేటివని కొందరందరూ, కాని అది సరికాదని వ్యాసుడు ఖండించెను. నీవు అఖండ జ్ఞానానంద స్వరూపుడు, మాయాతీతుడు కదా. స్వామి, సాల్వరాజు యొక్క సౌభమను విమానమును నీ గదచే పిండి పిండి చేసి సముద్రమున పడగొట్టితివి. వెంటనే నీ చక్రముచే సాల్వుని సంహరించితివి. అతని మరణమును చూచి దంతవక్త్రుడు తన గదచేత నిన్ను ఎదుర్కొనెను. నీ చేతిలో మరణించుట అని పుణ్యం చేసుకున్న దంతవక్త్రుడు నీ గద అయిన కౌమోదకి యొక్క దెబ్బ వలన మరణించి శిశుపాలుని వలె నీయందు ఐక్యమయ్యను. ఇట్లు ఎల్లప్పుడూ నిన్ను తలుచుకొనుచున్న వారికి మోక్షమును ప్రసాదించుటయే గదా నీ అవతార లక్ష్యము. ప్రభు, నీవు ద్వారకా నగరమునకు చేరి అనంతరము చేరిన అనంతరము ధర్మరాజు కౌరవ సభలో ద్రౌపదిని కూడా పణముగా పెట్టి కపటజూదంలో ఓడిపోయాను. పిదప దుశ్శాసనుడు పాండవపత్నిని బలవంతముగా సభకు లాగుకుని వచ్చి వస్త్రాపహరణమునకు పూనుకొనెను. అంతటా ఆమె విలపించుచుండగా నీవు అక్షయముగా వలువలను ప్రసాదించి ఆమెను కరుణించితివి. పాండవుల యొక్క వనవాసమున అందరూ భోజనం చేసిన తరువాత రుద్రాంశ సంభూతుడైన దూర్వాసుడు తన శిష్యులతో గూడి వారి వద్దకు వచ్చెను. అప్పుడు ద్రౌపది మొరను ఆలకించి నీవు అచ్చటికి వచ్చి పాత్రలో మిగిలి ఉన్న అన్నకణమును భుజించి సంతృప్తుడు అయితివి. పరమాత్మ స్వరూపుడవైన నీవు తృప్తిపడుటతో దూర్వాసునకును ఆయన శిష్యులెల్లరకును ఆకలి బాధ తీరగా వారు సంతృప్తులైరి. ప్రభు, తరువాత కౌరవ పాండవులు యుద్ధ ప్రయత్నములు చేయుచుండిరి. అప్పుడు అర్జునుడు నిన్ను కోరుకొనెను. దుర్యోధనుడు మాత్రము నీ సైన్యమును కోరుకొనెను. తరువాత నీవు పాండవుల దూతగా హస్తినాపురమునకు వెళ్ళితివి. అచ్చట భీష్మ ద్రోణాది పెద్దలందరూ నీ మాటను గౌరవించుచుండగా దుర్యోధనుడు మాత్రము ధిక్కరించెను. అప్పుడు మహర్షులు కూడా ఉన్న ఆ సభయందు నీ విశ్వరూపమును ప్రదర్శించితివి. అంతటా హస్తినాపురవాసులందరూ క్షోభకు గురి అయిరి.
శ్రీకృష్ణ, నీవు కౌరవ పాండవ యుద్ధమున అర్జునునకు సారథిగా ఉంటివి. మహావీరుడైన అర్జునుడు రణరంగమున తన బంధువులను సోదరులను చూచి మనసు ద్రవించి యుద్ధ విముఖుడయ్యెను. అప్పుడు నీవు అతనితో, మిత్రమా, నీవు చేయుచున్న పని ఏమి? ఈ ఆత్మ నిత్యము అద్వితీయము. ఇచ్చట చంపువాడెవ్వడు, మరణించువాడెవ్వడు? అందువలన నేను చంపుచున్నాను అను భయభ్రాంతులను వదిలి నాయందే మనస్సు పెట్టుము, ధర్మయుద్ధము చేయము అని గీతోపదేశం చేసి విశ్వరూపం చూపి అర్జునుని యొక్క మోహమును తొలగించితివి. అప్పుడు అర్జునుడు సహజ స్థితికి చేరెను. స్వామి, నీ పరమభక్తుడైన భీష్ముడు ప్రతిదినము పదివేల మంది రాజులను సంహరించుచుండెను. ఈ విధముగా అతడు నీ కార్యమైన భూభారమును తగ్గించుటం చేయసాగాను. అర్జునుడు భీష్మునితో యుద్ధం చేయుచు అలసిపోయాను. అప్పుడు నీవు కోపమును అభినయించుచు శస్త్రమును ధరింపనను ప్రతిజ్ఞను వదిలి చక్రమును చేతబట్టి భీష్ముని వైపు పరిగెత్తితివి. అప్పుడు భీష్మాచార్యుడు అంజలి ఘటించి అంజలి ఘటించి నమస్కరించుచుండగా చూచి సంతోషంతో నీవు ఆ ప్రయత్నమును విరమించుకొంటివి. దేవా, కౌరవ పాండవ యుద్ధమున ద్రోణాచార్యుడు సేనాధిపతిగా యుద్ధం చేయుచున్నప్పుడు భగదత్తుడు గజం నెక్కి అర్జునుపై అప్రతిహతమైన నారాయణాస్త్రమును ప్రయోగించెను. ఆ అస్త్రమును నీ వక్షస్థలముచే నిరోధించితివి. అట్లే నీ చక్రముచే సూర్యుని కప్పిపెట్టి సింధురాజైన జయద్రథుని చంపించితివి. కర్ణుడు అర్జునుపై అమోఘమైన నాగాస్త్రమును ప్రయోగించెను. అంతట నీవు అర్జునుని రథమును భూమి యందు కృంగినట్లు చేసితివి. ఫలితముగా అతని కిరీటము మాత్రము క్రింద పడిపోయెను. ఆ విధముగా నీవు అతనిని కాపాడితివి. ఇట్లు పాండవులకు నీవు ఎన్ని విధములుగానో సహాయపడితివి. ప్రభు, కౌరవ పాండవ యుద్ధము ప్రారంభమైనప్పుడు బలరాముడు తీర్థయాత్రలు చేయుచు నైమిష క్షేత్రమును చేరెను. అక్కడ మునులకు పురాణగాథలను ప్రవ ప్రవచించుచున్న సూతుడు తనను చూచి లేచి నిలబడలేదని కోపంతో బలరాముడు అతనిని చంపెను. తరువాత అతని పుత్రుని ఆ సూత పదవి అందుంచి ముందుకు సాగెను. ఇంకనూ ప్రతి పర్వదినమున యజ్ఞములను నాశనం చేయుచున్న వల్వలుడను రాక్షసును సంహరించెను. పుణ్యతీర్థములందు స్నానాధికములను తీర్థసేవలను ముగించుకొనుచు సమయం గడుపుచుండగా కౌరవ పాండవ యుద్ధము ముగియు సమయమునకు అచ్చటికి వచ్చెను. అక్కడ భీమ దుర్యోధనులు గదాయుద్ధము చేయుచుండగా చూచి దానిని ఆపుటకు ప్రయత్నించెను. వారు ఆయన మాటను పాటింపనందున ద్వారకకు అతడు తిరిగి వచ్చెను. స్వామి, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను నిద్రించుండగా ద్రోణుని కుమారుడుగా అశ్వత్థామ వారిని సంహరించెను. పిదప అతడు బ్రహ్మాస్త్రమును ప్రయోగింపగా నీ సూచన మేరకు అర్జునుడు ఆ అస్త్రమును త్రిప్పుకొట్టి అతని శిరోరత్నమును అపహరించెను. అంతటా ద్రోణి అపాండవము చేయుదురు చేయుదును అని పలికి మరలా బ్రహ్మాస్త్రమును ప్రయోగింపగా అది ఉత్తర యొక్క గర్భమున ప్రవేశించెను. అప్పుడు నీవు చక్రమును చేబూని అంగుష్ఠమాత్ర దేహుడవై ఆమె గర్భమున ప్రవేశించితివి. పిదప నీ చక్రమును అడ్డువేసి ఆ బ్రహ్మాస్త్రము నుండి ఆ గర్భస్థ శిశువును రక్షించితివి. స్వామి, భీష్ముడు తాను కోరుకునినప్పుడు మరణించినట్లు తన తండ్రి వలన వరమును పొంది ఉండెను. అతడు ధర్మరాజునకు అంపశయ్యపై నుండియే అనేక ధర్మముల నెరింగించెను. అచ్చట పరమాత్మ వగు నిన్ను చూచుచు మిక్కిలి భక్తిచేత స్తుతించి అతడు నీలో ఐక్యమునందెను. తరువాత నీవు ధర్మరాజుచే మహిమాన్వితములైన మూడు అశ్వమేధయాగములను చేయించి అతని కోరికలనన్నీను తీర్చి ద్వారకా నగరమునకు తిరిగి వచ్చితివి. అట్టి గురువాయూర్పతి, నా రోగములన్నింటినీ పోగొట్టి నన్ను రక్షింపుము. ఇది సాల్వాదులవధ భారతయుద్ధ వృత్తాంతము సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.